నేను మీ KASHETTY KUMAR మాట్లాడుతున్నాను. A sixty years old beggar in Karnataka donated one crore eighty three lakhs which she had saved over the past six years only for donate renovation of the local Anjaneya temple. చూడండి, ఒక అడుక్కునే ఆమె, బెగ్గర్ అంటారు ఇంగ్లీష్ లా, అడుక్కునే ఆమె ఆమె మీరు చూడండి, ఒక ఆరు సంవత్సరాలలో కోటి ఎనభై మూడు లక్షలు జమ చేసి ఆ డబ్బంతా ఒక సంచి వేసుకొని పోయి ఈ ఆంజనేయ స్వామి టెంపుల్ ను డెవలప్ చేయమని ఇచ్చింది. చూడండి, వాళ్ళకి అక్కడ ఉన్న గవర్నమెంట్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో దాన్ని మినిస్టర్ ఉంటారు కదా, అక్కడున్న మన కార్పొరేటరు వాళ్ళు ఉంటారు కదా, కార్పొరేటర్లు వీళ్ళు సర్పంచ్లు, వాళ్లకు కోటి ఎనభై మూడు లక్షలు డొనేట్ చేసింది ఆరు సంవత్సరాలు. మీకు ఇది వాట్సాప్ పెడతా. అంటే ఎందుకు చెప్తున్నంటే డబ్బులు మందిని మోసం చేసి, జనానికి మోసం చేసి, ఈ పబ్లిక్ ను మోసం చేసి, గవర్నమెంట్ ఎంప్లాయీ రెండు లక్షలు మూడు లక్షలు ఉన్నాడు కూడా దాన్ని లంచాలు తీసుకొని ఆ డబ్బులంతా తీసుకుపోయి వానికి పెడతా ఉన్నారు. ఈ లంచాలు తీసుకున్న వాళ్ళ పిల్లలు చాలా మంది అవుట్ వాళ్ళు నేను చూస్తా ఉన్నాను చాలా మందిని, వాళ్ళ పేర్లు చెప్పా కావాలంటే వాళ్ళ పేరు లిస్ట్ కూడా ఉంది నాకు. ఎప్పుడైతే బాగా లంచాలు తీసుకొని పబ్లిక్ ను రైతులను పీడించి పాస్బుక్ల కాడ పీడించి చేసిన ఎవడైతున్నాడో వాని కొడుకులు కళ్ళు లేనోడు ఒకడు, యాక్సిడెంట్ ఒకడు ఇట్లా ఉన్నారు. వాళ్ళ పేర్లు కూడా లిస్ట్ కూడా ఇస్తాను నేను, లిస్ట్ కూడా ఉన్నాయి. డబ్బులు ఇచ్చి వాళ్ళకి జీతాలు ఇచ్చి ఇటువంటి వాళ్ళు చేస్తున్నారు. ఇంకొకడు మోసం చేసుడు, ఇగో ఇటువంటి జరుగుతా ఉన్నాయి. ఇంకోళ్ళు ఆమె ఆరు సంవత్సరాలు కర్ణాటక తిరుక్కుంటా డబ్బులు పోగు చేసి ఆ రోడ్ల మీద వాడుకొని కోటి ఎనభై కోటి ఎనభై మూడు లక్షలు హనుమాన్ టెంపుల్ కు డొనేషన్ చేసింది. దేవుడు ఎక్కడ ఉన్నాడని ఓడంటాడు, ఇగో ఇలా ఉంటది అన్నట్టు. ధర్మం ఎక్కడుంది అంటాడు. అంటే దేవుడు ధర్మం లేనిది గవర్నమెంట్ నడవదు, గుర్తుపెట్టుకోండి. చూస్తాడు ఆ ధర్మం ఎన్ని ఎన్ని రోజులు నడుస్తుంది ఏం కథ అని చూస్తాడు. ధర్మం ఎప్పటికి నడుస్తుంది, అవి అవినీతి అధర్మం నడవది. అది ఎన్నడుకున్నా కూడా కొద్ది సమయమే. నువ్వు ఆ మన ఆ ఫంక్షన్ హాల్ పోయి మటన్ బిర్యానీ చికెన్ బిర్యానీ తిన్నంతసేపు మొత్తం గొంతులకి వెళ్ళిపోయిన తర్వాత అది అంతే ఉంటది. అది అది అధర్మం. ఏదైనా అధర్మంగా పోతే కంపల్సరీ శిక్ష తప్పది. మీరు చూడండి, మీకు అది కూడా పెడతా పక్క పంటి, మీరు అది చూడండి. నేను ఏం పుట్టించింది కాదు, అది చేసింది కాదు. నేను మీ KASHETTY KUMAR మాట్లాడుతున్నాను.